మూడు స్టేజ్లు ఉంటాయి దేనికైనా. నువ్వు ఎక్కడున్నావు? ఏసయ్య తెలిస్తే నీకు సత్యం తెలిసినట్టే, వాక్యం తెలిస్తే ఇంకా బాగా సత్యం తెలిసినట్టు, వాక్య సారాంశం తెలిస్తేనే సర్వసత్యం తెలిసినట్టు. ఎవడికి ఒంటరిగా సర్వసత్యం అర్థం కాదు, తన కృషితో ప్రయత్నంతో. కనుకనే భూమి మీదికి పరిశుద్ధాత్మ దేవుడు పంపించబడ్డాడు. ఆయన మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపిస్తాడు. Without the help of the Holy Spirit God, without the teaching anointing, ఉపదేశకులు క్రమం అభిషేకం లేకుండా నీవు సర్వసత్యమును తెలుసుకున్నట్టు అసాధ్యం. Amen is the word to declare the agreement of your spirit. ఇక అంత అయిపోయింది, వెళ్ళిపోమని తట్టపొట్ట చదువుకోమని ఆఖరి పదం కాదు. అరే ఇప్పటి సంధి ఎందుకు ఆమె లాస్ట్లో చెప్దామని దాచిపెట్టుకునే ముచ్చట అదేమన్నా. ఆమెనంటే అంతే, అవును కరెక్టే, ఓకే. ఈ అన్ని రకాల ఫీల్స్కి ఒక బిబ్లికల్ వర్డ్ ఏంటండి మరి? ఆమెనంటే ఇంక ఇప్పుడు ఎందుకు లేవా లాస్ట్లో చెప్దామని దాచుకుంటారు ఎందుకట? నేను మీతో మాట్లాడుతున్న సందర్భంలో ఏ మాటతో ఏకీభవించగలిగినా మీరేమనాలి? అనలేదంటే.